Siddipet జిల్లా కోహెడ మండలం వరికోలు గ్రామంలో గౌడ కులస్తుల ఆరాధ్య దైవమైన శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి విగ్రహ పునఃప్రతిష్టను గౌడ సంఘం అధ్యక్షులు బత్తిని సంపత్ గౌడ్, ఉపాధ్యక్షుడు తాటిపాముల శ్రీనివాస్ ఆధ్వర్యంలో బుధవారం వైభవంగా నిర్వహించారు. ఉదయం నుండి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలతో పాటు ఆలయంలో హోమ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని, గొడ్డు గోద సల్లంగా ఉండాలని అమ్మవారిని వేడుకున్నారు. అనంతరం గౌడ సంఘం నాయకులు విలేకరులతో మాట్లాడుతూ 25న 5 గ్రామాల జోగెత్తుట, 26న జోగు తిరుగుట, సాయంత్రం పోచమ్మ తల్లికి బోనాలు, 29న ఎల్లమ్మ తల్లి దేవాలయంలో పెద్దపట్నం, 30న ఎల్లమ్మ తల్లికి బోనాల కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఎల్లమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ అనంతరం భక్తులకు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించినట్లు చెప్పారు. 20 గుంటల విశాలమైన స్థలంలో దాదాపు 80 లక్షల రూపాయలతో అన్ని హంగులతో భక్తుల సహాయ సహకారాలతో ఆలయాన్ని నిర్మించగా అతిథులు గౌడ సంఘ నాయకులను అభినందిస్తున్నారు. వరికోలు గౌడ సంఘంలో 120 మంది సభ్యులము ఐక్యతతో అతి తక్కువ సమయంలో ఆలయాన్ని నిర్మించినట్లు చెప్పారు. ఆలయ నిర్మాణంలో విరాళాలు అందించి భాగస్వామ్యమైన భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం అధ్యక్షులు బత్తిని సంపత్, ఉపాధ్యక్షులు తాటిపాముల శ్రీనివాస్, మాజీ సర్పంచ్ పరశురాములు, మడ్డి శ్రీను, బత్తిని తిరుపతి, మామిడి శ్రీను, లింగమూర్తి, కోహెడ పరశురాములు, మంద రాజేశం, మామిడి తిరుమలగిరి శ్రీను, పడాల నరసయ్య, సుద్దగోని సురేందర్, ముంజ రవి, ముంజస్వామి, బండారి ఎల్లయ్య, కల్లేపల్లి నరేష్, కోహెడ తిరుపతితో పాటు తదితరులు పాల్గొన్నారు.
సూర్యాభాం శ్రీ ఐశ్వర్యం చంద్ర సూర్యాం సర్వాభాం శ్రీ మహాలక్ష్మీ ఉపాస్మహే. మంత్రంలో దైవశక్తి అనేది ఉంటుంది. మన మండలం, జిల్లా సిద్దిపేట, మన వరికోలు గ్రామంలో ఇదివరకు కూడా అమ్మవారు అంటే చుట్టూ 10 ఊళ్ళకు మంచి పేరుంది. అటువంటి అమ్మవారిని మళ్ళీ మనం ప్రతిష్ఠింపజేసుకున్నాం. ఇప్పుడు ఈ అమ్మవారు కూడా కోయడమనేవి కాదు, మన జిల్లాలో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటట్టుగా అందరి కోరికలు నెరవేర్చే అమ్మలాగా తర్వాత ఈ గౌడ సంఘానికి పేరు ప్రఖ్యాతులు, మన వరుకోలు పేరు ప్రఖ్యాతులు కూడా వచ్చేటట్టుగా అమ్మవారు ఉంటుందని నేను భావిస్తున్నాను. తర్వాత అమ్మవారి ప్రతిష్టాపన సందర్భంగా అన్ని విధాలు కూడా అందరు సహకరించారు. అన్ని తర్వాత ఆ అమ్మవారి యొక్క దీవెనలు అందరికీ కూడా ఉంటాయి. అమ్మవారి యొక్క దీవెనలతోని అందరూ కూడా పుత్ర పౌత్రాభివృద్ధి, వంశం కూడా అభివృద్ధి చెందుతుంది. మన సిద్దిపేట జిల్లాలోనే మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి అమ్మవారు కాబట్టి అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండుగాక.
ఈరోజు మా రేణుకా ఎల్లమ్మ తల్లి వరుకోలు మా కులదేవత అయిన ఎల్లమ్మ తల్లి ప్రతిష్ట చేయడం జరిగింది. గత 3 రోజుల నుండి హోమం ప్రతిష్ట హోమం కావడం జరుగుతుంది. మాకు 120 వాళ్ళు ఉన్నాయి. 120 వాళ్ళ అంతర్వారీగా 3 రోజులు, ఇవాళ లాస్ట్ రోజు ప్రాణ ప్రతిష్ట కూడా జరిగింది. రేపటి నుండి జోగేతరము, తర్వాత సిద్ధం ఉంటుంది. సిద్ధం తర్వాత 30 తారీఖు నాడు లాస్ట్ బోనాల పండుగ జరుగుతుంది. ఈ గుడి గత 500 సంవత్సరాల క్రితం కావచ్చు నాకు తెలిసి. అప్పటి నుంచి డంగు సున్నతో కట్టిరు. అది శిథిలావస్థలో ఉన్నదాన్ని ఆలోచించి మా కులస్తులమంతా గత 5 సంవత్సరాల నుండి చిట్టిగా జమ చేసుకొని ఓ 30-40 లక్షల రూపాయలు జమ చేసుకున్నాం. దానికి తోడుగా కొన్ని మా గ్రామం నుండి అన్ని కులాల వారిగా అన్ని పెద్దలతోటి చందాల రూపంలో వసూలు చేసి దాతల వారిగా వాళ్ళ పేర్లు కూడా శిలాఫలకం మీద రాయడం జరుగుతుంది. గ్రామాల వారిగా వేరే గ్రామాల నుంచి కానీ పెద్ద పెద్ద నాయకుల నుంచి కానీ చందాలు వసూలు చేసి దాదాపు ఒక 60-70 లక్షలతోటి ఈ గుడిని నిర్మించుకోవడం జరిగింది కూడా. ఈ ప్రతిష్టకు వచ్చి అన్ని మా గ్రామం నుంచి వచ్చిన మా కులస్తులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ ఎల్లుండి జరిగే సిద్ధం నాడు కూడా పెద్ద ఎత్తున వచ్చి సిద్ధం చేసుకొని దాని తదనంతరం అన్నదాన కార్యక్రమం ఉంటుంది కాబట్టి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీకు శుభాకాంక్షలు తెలుపుతూ.
గ్రామం, కోహెడ మండలం, సిద్దిపేట జిల్లా. మా వరుకోలు గ్రామంలో మా కులదైవమైన శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ తల్లి గుడి పునర్నిర్మాణం జరుపుకున్నాము. ఇందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి మా గౌడ సంఘ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. విగ్రహ ప్రతిష్ట అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఆశీస్సులు ప్రజలందరికీ ఉండాలని ఆ ఎల్లమ్మ తల్లిని ప్రార్థిస్తున్నాను.
ఈ వరుకోలు ఎల్లమ్మ తల్లి ప్రతిష్టాపన మహోత్సవానికి వచ్చిన గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు. దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మామూలుగా కొన్ని దేవాలయాలు ప్రతి ఊళ్ళో స్థాపిస్తున్నారు. ఎల్లమ్మ తల్లి దేవాలయం ప్రతి ఊళ్ళో స్థాపిస్తున్నారు. స్థాపించినప్పుడు ఎవరికైనా ఫండింగ్ కోసం పోయినప్పుడు ఏమంటున్నారంటే, ప్రతి ఒక్కరికి చేస్తున్నాము, అందరికీ కష్టంగా ఉందని అంటూనే మళ్ళీ వాళ్ళ సహకారంతో ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఇలవేలుపు ఎల్లవ తల్లి విగ్రహానికి, గుడికి నిర్మాణాని కోసం ప్రతి ఒక్కరు సహకరించి, అందరూ పూర్తిగా సహకరించి ఇలాంటి సన్నివేశానికి దారితీస్తుంది. అది అంటే మంచి కోసం. సో ప్రతి ఒక్క కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారు. దీనివల్ల భక్తి అనేది పెరిగిపోవడం వల్ల ఎవరు కూడా వెనక పోవట్లేదు. డబ్బుల విషయంలో ఎట్లాంటి కొదవలేదు. దీనికోసము అందరి డబ్బులు సహకరించినందుకు గాను ఎల్లవతల్లి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎవరైతే సహకరించారో మా గుడి కోసము ప్రతి ఒక్కరికి ఆ ఎల్లవతల్లి ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ ఇంకొకటి ఏంటంటే, మా ఎల్లవతల్లి ప్రతిష్టాపన జరిగింది, పునఃప్రతిష్టాపన జరిగింది కాబట్టి దీనికి లెగసీ అనేది ఒకటి ఉంటుంది. అంటే వారసత్వంగా ఎప్పటి నుంచి ఉంది, ఇక్కడ గుడి ఎప్పుడు స్థాపించబడింది, ఎప్పుడు దీనికి అనుసంధానం ఉంది అనేది చాలామందికి కొంతమంది తెలియకపోవచ్చు. తెలిసిన వాళ్ళు కూడా దాన్ని ఎక్స్పెక్ట్ చేశారు, తెలిసి చేసుకున్నారు, వాళ్ళు మనస్ఫూర్తిగా అంగీకరించారు, అందరూ భాగస్వాములు అయ్యారు ఇందులో.